Welcome to Agmarks. Andhra Pradesh ప్రభుత్వం రైతులకు ఈ ఖరీఫ్ పంట సీజన్లో తీపి కబురు అందించింది. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లోని చిన్న, మధ్య తరహా గిరిజన రైతులకు తొంభై శాతం రాయితీపై వేరుశనగ విత్తనాలు అందించబోతోంది. ఈ నిర్ణయం ద్వారా పంట దిగుబడి పెరగటమే కాకుండా రైతులపై ఉన్న ఆర్థిక భారం తక్కువ అవుతుంది. ఇక విత్తనాలను ఎవరు పొందగలరు, ఏ రకాల విత్తనాలు లభిస్తాయి, ధరలు ఎంత, ఎక్కడ దరఖాస్తు చేయాలి లాంటి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. రైతులు నాణ్యమైన విత్తనాలతో సాగు చేసి ఉత్తమ దిగుబడి పొందాలని ప్రభుత్వ ఉద్దేశం. రైతు ఏ స్థాయిలో సాగు చేస్తున్నాడో అనుసరించి సాగు విస్తీర్ణాన్ని ఆధారంగా విత్తనాల పంపిణీ చేస్తారు. ఒక్కో రైతుకు గరిష్టంగా తొంభై కిలోల విత్తనాలు అంటే మూడు బస్తాలు, ఒక బస్తాలో ముప్పై కిలోలు ఇవ్వనున్నారు. ఈ విత్తనాలపై రైతులకు నలభై శాతం ధర మాత్రమే భరించాల్సి ఉంటుంది. మిగతా అరవై శాతం ప్రభుత్వమే భరిస్తుంది. ఈసారి సరఫరా అయ్యే విత్తన రకాలలో K six, T C G S one six nine four, T A G twenty four, Narayani, Kadiri Lepakshi రకాలు ఉన్నాయి. వీటి ధరను క్వింటాలకు ఎనిమిది వేల రెండు వందల నుండి తొమ్మిది వేల ఐదు వందల రూపాయల వరకు నిర్ణయించారు. K six, T C G S one six nine four, T A G twenty four రకాల ధర క్వింటాలకు తొమ్మిది వేల మూడు వందలు, నారాయణి రకం ధర తొమ్మిది వేల ఐదు వందలు, అలాగే కదిరి లేపాక్షి రకం ధర ఎనిమిది వేల రెండు వందల రూపాయలుగా నిర్ణయించారు. రాయితీ తీసుకోని రైతు వాటా కూడా ప్రభుత్వం స్పష్టంగా తెలిపింది. ఉదాహరణకు కే సిక్స్ రకం విత్తన ధర తొమ్మిది వేల మూడు వందలు అయితే నలభై శాతం సబ్సిడీ లభించిన రైతు ఐదు వేల ఐదు వందల ఎనభై రూపాయలు చెల్లించాలి. అంటే ముప్పై కిలోల బస్తా ధర పదహారు వందల డెబ్బై నాలుగు రూపాయలు అవుతుంది. అలాగే నారాయణి రకం బస్తా పదిహేడు వందల పది రూపాయలు, కదిరి లేపాక్షి రకం బస్తా పద్నాలుగు వందల డెబ్బై ఆరుగా నిర్ణయించారు. విత్తనాల పంపిణీని సులభంగా నిర్వహించేందుకు ప్రభుత్వం డిజిటల్ విధానాన్ని అనుసరిస్తోంది. డి కృషి యాప్ ద్వారా రైతులు తమ వివరాలను నమోదు చేసుకుని నేరుగా విత్తనాలను పొందవచ్చు. ఇది మధ్యవర్తులను తొలగించి నేరుగా లబ్ధిదారులకు తక్కువ ధరకు విత్తనాలను అందించేందుకు సహాయపడుతుంది. వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఢిల్లీరావు తెలిపారు. ఖరీఫ్ సీజన్లో వేరుశనగ పంట సాగు ఎక్కువగా ఉండే నేపథ్యంలో జిల్లాలకు వేల క్వింటాళ్ల విత్తనాలను కేటాయించామని, వీటి సరఫరా బాధ్యతను ఏపీ విత్తన సంస్థకు అప్పగించామని చెప్పారు. ప్రస్తుతం జిల్లాలకు విత్తనాలు చేరాయని అధికారులు తెలియజేశారు. రైతులు తమకు అవసరమైన విత్తనాల కోసం రైతు సేవా కేంద్రాల్లో పేర్లు నమోదు చేసుకుని తగిన మొత్తం చెల్లిస్తే విత్తనాలు అందజేస్తారు. గత సంవత్సరంతో పోల్చితే ఈసారి ధరలు తగ్గాయి. గత ఏడాది ముప్పై కిలోల బస్తా ధర పదిహేడు వందల పది రూపాయలుండగా ఈ ఏడాది కేవలం పదహారు వందల డెబ్బై నాలుగుకే విత్తనాలు లభించనున్నాయి. అంటే ఒక్కో బస్తాపై ముప్పై ఆరు రూపాయలు ఆదా. దీనివల్ల జిల్లా రైతులకు ఎనభై లక్షల వరకు ఆదా అయ్యే అవకాశం ఉంది. పంట దిగుబడి పెంచుకోవాలనుకునే ప్రతి రైతు ఈ అవకాశాన్ని వినియోగించుకుంటే తక్కువ ఖర్చుకే విత్తనాలను తెచ్చుకోవచ్చు.